జమ్మికుంట సిస్టర్స్ ఫ్యామిలీతో పరిచయం ఏర్పడ్డ డే వన్ నుండి ఇప్పటి వరకు బాధలో కష్టాల్లో ఉన్నప్పుడు కలిసిన సందర్భాలే ఎక్కువ. మేము మా ఈ పదకొండు నెలల పరిచయంలో హ్యాపీగా గడిపిన రోజు ఒకటే, అది కూడా ప్రవస్తి ప్రశస్తిల శారీ ఫంక్షన్ రోజు. అంతకంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే ఇంకేదీ లేదు. మమతక్క చంటన్నయ్య మనస్ఫూర్తిగా నవ్విన లాస్ట్ మూమెంట్ కూడా అదే. తర్వాత నుండి హాస్పిటల్స్ లో దినదిన గండంగా గడిపిండ్రు. మమతక్కకి వచ్చిన కష్టం ఇంకే ఆడపిల్లకి రావద్దనే కోరుకుంటా. భర్తని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో మమతక్కుంటే కొంతమంది మానవత్వం లేని మనుషుల మాటలతో తన శక్తి సామర్థ్యాలను మరిచి కుమిలిపోయింది. ఈ సంవత్సర కాలంగా అక్కతో జర్నీ చేస్తున్నా కాబట్టి అక్క ఎలాంటిది, ఆమె మనస్తత్వం ఎలాంటిది, కొంతమంది మూర్ఖులు మాట్లాడే మాటలకి ఎంత బాధపడుతుంది అనేది నాకు తెలుసు. అక్క బాధపడే ప్రతిసారి ఆమెకి చెప్పే మాట ఒకటే, నిన్ను విమర్శించే వారెవరు నీతో పోల్చుకునే అంత గొప్పవారు కాదు అక్క అని. చంటన్నయ్య చనిపోయినప్పుడు అక్క కెమెరా ముందు కనిపించిన తర్వాత కొంతమంది పెట్టే కామెంట్స్ కి చాలా కుమిలిపోయింది. వాళ్ళ నవ్వు చూసి ఓర్వలేని వాళ్ళు వాళ్ళ వీడియోస్ చూడకండి.